యాకోబు అనే వ్యక్తి తన అన్నను మోసపుచ్చి చాలా సంబరపడ్డాడు. తన తండ్రిని మోసపుచ్చి చాలా సంతోషపడ్డాడు. ఆశీర్వాదాలన్నీ పొందుకున్నాను అనుకున్నాడు. తల్లి దగ్గర తన ప్రేమనంతటిని పొందుకున్నాను అనుకున్నాడు. కానీ అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయాడు, దీవెన లేదు, జ్యేష్ఠత్వము లేదు, ఆశీర్వాదాలు లేదు, ఏమీ లేవు. తల్లి ప్రేమ లేదు, స్వదేశంలోనూ లేడు. తిరుగు ప్రయాణంలో యబ్బోకు రేవు దగ్గరకు వచ్చాడు. అక్కడ దేవా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కాని విడువను అన్నాడు. అప్పుడు మాత్రమే స్టార్ట్ అయింది. నువ్వు అనుకుంటున్నావేమో దేవుని సన్నిధికి వచ్చాను, దీవెనలు వచ్చేసాయి, లేకపోతే దేవుని సన్నిధిలోనే ఉంటున్నాను, ఆశీర్వాదాలు పొందుకున్నాను, లేకపోతే నేను ఏదేదో అందరికంటే బాగున్నాను అనుకుంటున్నావేమో. ఎప్పుడైతే దైవికమైనటువంటి ఆలోచనల్లో, ఆధ్యాత్మికమైనటువంటి స్థితిలో, విశ్వాసపు జీవితంలో, ప్రార్థన అనుభవంలో నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో అప్పుడు మాత్రమే నీకు ఆశీర్వాదం, అప్పుడు మాత్రమే దేవుడు నీ దగ్గర ఉంటాడు. లేకపోతే దైవజనుడి ప్రార్థన బట్టు, సంఘం ప్రార్థన బట్టు ఏదో ఆశీర్వాదాలు అనేవి నీ దగ్గర ఉంటాయి, కానీ దేవుడు నీ దగ్గర ఉండడు. దేవుడు నీ దగ్గర ఉండనంత సేపు నువ్వు ఆశీర్వదింపబడినట్టు కానే కాదు.